పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన నేపథ్యంలో కలెక్టరేట్లోని రూమ్ నెంబర్ G4లో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్ మీడియా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్ వెంకట్రావు, ఎస్పీ రాహుల్ హెగ్డేలు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియా కోసం అందుబాటులో ఉన్న సదుపాయాలను, ఎంసీఎంసీ పనితీరును సంబంధించిన ఏర్పాట్లను కలెక్టర్ ఎస్ వెంకట్రావు ఎస్పీతో కలిసి పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ వెలువడిన నేపథ్యంలో కలెక్టరేట్లోని రూమ్ నెంబర్ G4లో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్ మీడియా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్ వెంకట్రావు, ఎస్పీ రాహుల్ హెగ్డేలు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియా కోసం అందుబాటులో ఉన్న సదుపాయాలను, ఎంసీఎంసీ పనితీరుకు సంబంధించిన ఏర్పాట్లను కలెక్టర్ ఎస్ వెంకట్రావు ఎస్పీతో కలిసి పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెంకట్రావు మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా సెంటర్ ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో media certification and monitoring cell ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు. ఎంసీఎంసీ సెల్ ద్వారా చెల్లింపు వార్తలను గుర్తించడం, ప్రచురణ ముందస్తు అనుమతి లేకుండా ప్రకటనలను ప్రసారం చేయడం, సంబంధిత అభ్యర్థి ప్రచార వ్యయంలో వాటిని లెక్కించడం, సోషల్ మీడియాలో అభ్యర్థుల, రాజకీయ పార్టీల ప్రకటనలు వంటి వాటిని సకాలంలో ఆమోదిస్తూ మంజూరు చేయాలని సూచించారు. శాటిలైట్ ఛానల్లో వచ్చే వార్తలను పూర్తి స్థాయిలో రికార్డ్ చేయాలని అన్నారు. వార్తాపత్రికలు, ఈ పేపర్లు, టెలివిజన్ ఛానళ్లు, స్థానిక కేబుల్ నెట్వర్క్లు, సోషల్ మీడియా, మూవీ హౌజులు, సంక్షిప్త సందేశాలు, ఇతర ఆడియో, వీడియో, విజువల్ వీడియోలతో సహా ప్రకటనలను ఎంసీఎంసీ నుండి ముందస్తు అనుమతి పొందిన తర్వాత మాత్రమే విడుదల చేయాల్సి ఉంటుందని ఈ సందర్భంగా కలెక్టర్ వెల్లడించారు. జిల్లాలలో ఎన్నికల నిష్పక్షపాతంగా, సజావుగా నిర్వహించేందుకు మీడియా సహకారం అవసరమని అన్నారు.